Hello guys, welcome to my channel. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్, కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన వీడియో ఏంటంటే, మనకి సంక్రాంతి పండుగ అంటేనే రంగోలి ముగ్గులు కదండి. మేమైతే భోగి పండగకి అండ్ సంక్రాంతికి మేమైతే మా ఇంటి ముందు అయితే ముగ్గులు వేసామండి. దానికోసం అయితే కలర్స్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాము. ఆ కలర్స్ కూడా కొన్ని కొన్నాము, మేమే కొన్ని కలర్స్ అయితే ఇంట్లోనే రెడీ చేసుకున్నామండి. మనకి రేషన్ బియ్యం ఉంటాయి కదండి, ఆ రేషన్ బియ్యాన్ని మొత్తం మిక్సీకేసి పట్టినాము. మిక్సీకేసి పట్టి అందులో మామూలుగా కలర్స్ ఉంటాయి కదండి, మనం కలర్స్ నార్మల్ అంటే ఇవి ఎట్లా అంటే కలర్స్ ఇట్లా మెత్త మెత్తగా ఉంటాయండి. అలాంటి కలర్స్ తీసుకొచ్చుకొని ఆ కలర్స్ అన్నీ అందులో కలిపేసుకొని మేమైతే కలర్స్ ప్రిపేర్ చేసుకున్నాము. ఈ పండగకి కలర్స్ వేసుకొని మొత్తం మా చెల్లె అయితే మొత్తం నింపేసింది. నాకైతే అంత బాగా రాదు, ఓ మాదిరి అయితే వేస్తాను, కొన్ని పర్లేదు వేస్తాను, కానీ కొంచెం అంత బాగా అయితే వేయలేను. నేను చిన్న చిన్న ముగ్గులు వేసి కలర్స్ ఏమో నింపేస్తానండి నేనైతే. మా చెల్లి అయితే మొత్తం కలర్స్ అయితే నింపేసింది. ఇది భోగి రోజు వేసిన ముగ్గు అండి. మొత్తం ఇక మా అమ్మ వాళ్ళ వాకిలి చాలా పెద్దగా ఉంటుందండి, అందుకని మస్తు ముగ్గులు టైం ఫుల్ సేపు పట్టింది. ఇదేమో సంక్రాంతి రోజు వేసామండి ముగ్గు. ఈ ముగ్గు కోసం మా చెల్లి అయితే నైట్ అంతా కష్టపడి మరీ నేర్చుకుంది ముగ్గు. అసలు ఆ వేయడం అయితే మరీ నేర్చుకున్నది, నేర్చుకొని మరీ వేసింది. పర్లేదు సూపర్ వచ్చింది, మంచిగా వచ్చింది. అవైతే ఫస్ట్ టైం ఒకసారి వేసినా కూడా బాగా వచ్చిందండి. చూసేసినా కూడా నేర్చేసుకొని వేసింది ఇక మామూలుగా. ఇది అయిపోయిన తర్వాత ఇంకా దాని ముందర మొత్తం ముగ్గులు అయితే ఈ ముగ్గు అయితే నేను వేసాను, నేనే వేసి కలర్స్ నింపేశాను. ఇవి మేము ప్రిపేర్ చేసుకున్న కలర్స్ అండి. ఆ కలర్స్ అయితే మొత్తము ఇది భోగి రోజు వేసిన మొత్తం ముగ్గులు అండి. ఇవన్నీ మొత్తం మా చెల్లి అయితే మొత్తం అదే వేసింది ముగ్గులన్నీ. ఇక్కడ నుంచి స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు అదే వేసింది. జస్ట్ నేను కలర్స్ దగ్గర హెల్ప్ అయితే చేసేసాను. తర్వాతకైతే మా అమ్మ అయితే మొత్తం గొబ్బెమ్మల కోసం ఆవు పేడ తీసుకొచ్చింది. తీసుకొచ్చేసేసి మొత్తం గొబ్బెమ్మలు అయితే రెడీ చేసింది. మొత్తం దానికోసం గరిక, పిండి కూర అవన్నీ పెడతారు కదండి. మామూలు గొబ్బెమ్మలకైతే అయితే బొట్లు పెట్టేసి మా అమ్మ అవన్నీ రెడీ చేసింది. తర్వాత అయితే నేను నెక్స్ట్ డే సంక్రాంతి రోజు అయితే ఈ ముగ్గులన్నీ అయితే నేనే వేసానండి. ఇక్కడ నుంచి మొత్తం ఈ ముగ్గులన్నీ నేనే కవర్ చేసాను. తను మొత్తం అది ముగ్గులకు చాలా టైం పట్టింది. ఆ కలర్స్ నింపడానికైనా ఆవులు అవన్నీ వేయడానికి చాలా టైం పట్టింది. ఆ రోజు మొత్తం మా చెల్లెలే సంక్రాంతి మొత్తం మా చెల్లెలు అయితే వేసేసుకున్నది. మా అమ్మ మొత్తం గొబ్బెమ్మలు అయితే చేస్తూ ఉన్నది. ఇది భోగి రోజు అండి, మొత్తం గొబ్బెమ్మలు చేసేది. మొత్తం అవన్నీ మాకు పెరట్లో ఉన్నాయండి. గరిక ఉండి పిండి కూర అయితే మాకైతే పెరట్లో ఉన్నది. ఈ ఆవు పెడితే వేరే వాళ్ళ ఇంటికాడ తీసుకొచ్చి మా అమ్మ అయితే గొబ్బెమ్మలు అయితే రెడీ చేసింది మొత్తము. సంక్రాంతి రోజు అయితే ఒక్క ప్లేస్ కూడా ఖాళీ ఉండకుండా అన్ని ముగ్గులు నింపాలంటారండి. అంటే ఈ పండగ అప్పుడు ఎందుకంటే దానికి కూడా ఒక రీజన్ ఉంటుందంట అండి. ఏంటంటే సంక్రాంతి ఏదైనా ఎక్కడైనా ఖాళీ ప్లేస్ ఉంటే ఆ ఖాళీ ప్లేస్లో ఏనుగులు వచ్చి దొల్లిపోతాయని అంటారంట. అందుకని ఇది కూడా నాకు మా అమ్మ చెప్పిందండి. మా అమ్మకి మా అమ్మమ్మ వాళ్ళ అమ్మ చెప్పిందంట, వాళ్ళ అమ్మమ్మ. నాకైతే ఈరోజు మా అమ్మ చెప్పింది, ఎందుకు అట్లా ఎందుకమ్మ మొత్తం ముగ్గులు పరుస్తూ ఉంటారు ఒక్కొక్క ప్లేస్ లేకుండా ఖాళీ లేకుండా అంటే మా అమ్మ అయితే అలా చెప్పింది. మేమైతే కలర్స్ వేసినప్పుడు మా అమ్మకైతే ఇక అన్నీ అది గిరికతో గీయడమే మర్చిపోయింది. మొత్తం మేమే ముగ్గులు వేస్తాము, నువ్వు వేయకు అంటే ఇక మా అమ్మ అయితే జస్ట్ గొబ్బెమ్మలు రెడీ చేయడం వరకు దాని పని. ఇక మేమైతే అన్నీ మేమే వేస్తాము మ్యాక్సిమం. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి.